హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మన ఛానల్ని కొత్తగా చూస్తారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఆదివారము. ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి పూజ అయితే చేశానండి. పిల్లలు అయితే ఇంకా లేవలేదు, ఎందుకంటే ఈరోజు స్కూల్ లేదు కదా. నేనైతే తొందరగా లేచాను. ఇంకా పూజ అయితే పూర్తయిందండి. ఇంకా పిల్లలు లేచినాక టిఫిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఉదయాన్నే పూజ అయితే పూర్తయిందండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. భగవంత అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా చాయ్ పెట్టుకున్నానండి ఒక పొయ్యి మీద, ఒక పొయ్యి మీద పాలు పెట్టేసిన. పిల్లలైతే ఇప్పుడే లేచిరండి, ఇంకా స్నానాలు చేస్తున్నారు. నేనైతే ఇప్పుడు ఈరోజు అయితే ఇడ్లీ చేస్తున్నా. ఇడ్లీలు అయితే పెట్టేసిన అండి. దీనికి పోవాలని పెట్టేసిన. పాలు కూడా వేడైనాయండి. చాయ్ అయితే తాగుతున్నానండి. పిల్లలైతే స్నానాలు చేస్తున్నారు. ఇక మా అమ్మ అయితే ఇడ్లీ అయితే పెట్టేసిన, చాయ్ తాగుతున్నా. చాయ్ తాగినాక పిల్లలకి ఇడ్లీ పెట్టేస్తా. ఇడ్లీ అయితే అయిందండి, మా పిల్లలకైతే పెట్టేస్తుంది. ఇక చట్నీ కూడా చేసిన అండి. ఇక పిల్లలకైతే ఇక ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా, వేడి వేడి ఇడ్లీ. ఇంకా మా అమ్మాయే పెట్టుకుంటుందంట.
ఇది
కాలుతుంది, నువ్వు పెడతావు. వేడి వేడి ఉన్నాయండి ఇడ్లీలు అయితే. ఇగో చట్నీ అన్నా. ఇద్దరు పిల్లలకైతే ఇడ్లీ అయితే పెట్టేసిన అండి. నేను కూడా వాళ్ళతో పాటు తినేస్తున్నాండి. తినేసి మిగతా పనులు అయితే చేయాలి. పిల్లలు అయితే ఇడ్లీ తింటున్నారండి. ఇక వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తున్నా. ఇడ్లీ తినేసి ఇవన్నీ గిన్నెలు అయితే కడిగేసిన అండి. ఇప్పుడైతే బట్టలు అయితే పిండుతున్నా అండి. ఈరోజు అయితే మస్తు బట్టలు ఉన్నాయి చూడండి. స్కూల్ డ్రెస్సులు అవి ఇవి చాలా ఉన్నాయండి బట్టలు. ఇప్పుడైతే బట్టలు అయితే పిండేస్తున్నా.
అన్నీ పిండేసి ఇక్కడ తీసుకొచ్చానండి. వీటి మీద వేసేస్తా ఎండకు. అన్నీ ఆరేస్తానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. వెళ్ళొస్తానండి. బాయ్.